ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అజ్ఞానం చేసే పని ఇదే.
అవునండి.
ఏం పని చేస్తాండవు నువ్వే ఆలోచన చేసుకో
అవునండి.
అనేదే ఇప్పుడు మనకి చేసినాడు.
అవును.
ప్రతి ఒక్కటి కూడా మనం తెలియబడడానికి మన ముందే పెట్టి మనకు తెలియజేస్తున్నాడు.
అవును. అవునండి.
ఇప్పుడు ఆ మన ముందున్నటువంటి బంధాలను గమనించు, మన కంటి ముందర ఉన్నటువంటి ఆ వస్తువును గమనించు, ప్రకృతిని అంతా గమనించు అంటే అర్థం కాకుండా ఉండదు.
అవును. అవునండి.
ముందు అంటే ఒక ప్రశ్నగా ఇస్తే ఎట్లా గమనిస్తారో చూద్దాము అనుకున్నప్పుడు ఆ ఎవరు గమనించలే.
అవును. అవునండి.
ఎందుకంటే మనము అటువంటి స్థితిలోకి రావడం లేదు, ఎందుకంటే నిరంతరం ఆ చదువు చదవలేదు కాబట్టి.
అవునండి. అవునండి.
ఇప్పుడు అందుకే దానికి వివరంగా ఇప్పుడు నిదానంగా చెప్తే ఇప్పుడు మళ్ళా ఇదొక ఇదొక శాఖ, ఇదొక దశ, ఇదొక దశలో ఇది వస్తువు ఇలాంటిది, మనిషి ఇలాంటి వాడు అనేది తెలియజేస్తే ఇంకొంచెం ఆలోచన చేస్తాడు.
అ- అవును. అవును. అవునండి.
అందుకే ఇప్పుడు ఈనాడు ఒక దీని గురించి మనం విచారించుకుంటాం.
అవునండి.
ఇలా ఉండేటువంటి దీన్ని ఇప్పుడు ఆ స్థిరంగా ఉండేటువంటి ఒక విగ్రహాన్ని కానీ ఒక దేవాలయాన్ని ఎందుకు చలనం లేని స్థితిని అక్కడ ఏర్పాటు చేసింది?
అవును. అవునండి.
ఇప్పుడు అక్కడ ఆ ఎందుకు ఆ చలనం లేని చోటికి పోయి తాను ఈ చలించేవాడు
అవునండి.
చలించేవాడు చలనంగా అచలంగా మారాలనే ఇప్పుడు ఆ దైవం ఎలా ఉండాడో నువ్వు అలా తయారు కావాలి.
ఆ!
ఇప్పుడు చలనం లేనివాడు ఎలా ఒక ఆహారం అడగలేదు, అలంకరణ చేయమనలేదు, పూజ చేయమనలేదు, ప్రదక్షిణ చేయమనలేదు, హారతిమ్మని చెప్పలేదు, టెంకాయ కొట్టమని చెప్పలేదు. చూపు స్థిరంగానే ఉంది, కూర్చున్నాడు కూర్చున్నట్టుగానే ఉంది, నిలబడుకున్నాడు నిలబడుకున్నట్టుగానే ఉంది. మొత్తము ఎక్కడ కానీ కనీసం ఒక చీమల పారాడినా కానీ, ఒక మరకైనా కానీ ఏమి మరకబడిందని తుడుచుకునే పని లేదు, చీమ పారాడిందని తోసే పని లేదు, ఎన్ని ప్రసాదాలు పెట్టినా తినే పని లేదు. ఎట్లున్నాడు స్థిరంగా? అంటే చలనం లేని స్థితి ఇదే. అంటే ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టినా, ఎన్ని రకాల కళలు కనపడతా ఉన్నా, ఎంతమంది జనాలు వచ్చినా, ఎన్ని రకాల మనుషులు, ఎన్ని రకాల గుణగణాలు కలిగిన మనుషులందరూ వచ్చినా, ఏ జీవరాశులు వచ్చినా, ఎన్ని అరవై నాలుగు కళలు ఎదురుగా కనపడినా, తనకే అన్ని రకాలుగా అలంకరించిన, అన్ని రకాల ప్రార్థనలు చేసిన, అన్ని రకాల స్మరణలు చేసిన, ఏ రకమైన నువ్వు ఏ రకంగా కూడా చెయ్యి, ఏ రకంగా కూడా నమస్కారాలు చెయ్యి, ఏ రకంగా అయినా సరే, ఆ నువ్వు ఎన్ని రకాల బాధలన్నీ కూడా చెప్పు, ఏమి ఎన్ని రకాల కోరికలన్నా చెప్పు, ఎన్ని రకాల కష్టాలైనా చెప్పు, ఎన్ని రకాల దుఃఖాలైనా చెప్పు, ఎన్ని రకాల సంతోష కలగాలని చెప్పేసి అని కోరికలు ఎన్నైనా కోరుకో, ఎన్ని రకాలుగా నువ్వు చేస్తావు అన్నీ కూడా చెయ్యి. నా దగ్గర ఒక్క ఒక్క ప్రదక్షిణ చేస్తావా, నూట ఒక్క ప్రదక్షిణ చేస్తావా, నూట ఎనిమిది చేస్తావా, నీ ఇష్టం. ఏదైనా నువ్వు అన్ని చేస్తా, ప్రతి ఒక్కటి కూడా ఏది చేసినా ఆడ చలనం లేని స్థితి, అచలంగానే ఉన్నాడు భగవంతుడు. దీనికి ఊ అనలేదు, దానికి ఆ అనలేదు, దానికి అది అనలేదు, దీనికి ఇది అనలేదు, ఏం పలకరించలేదు. మొత్తానికి ఎలా ఉన్నాడో ఇప్పుడు ఆ విగ్రహ రూపంలో అలా ఉన్నాడు. మొత్తం విశ్వరూపం మొత్తం ఎలా ఉందో ఈ మొత్తం విశ్వం అంతా, ఇప్పుడు ఈ విశ్వాన్నంతా ధరించుకునేటువంటి ఆ రూపము, ఆ విగ్రహ రూపం కూడా అలాగే ఉంది.
అవునైనా.
ఇప్పుడు మనం పోయి ఈ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము?
అవునైనా.
ఆ ఒక జీవుడు, చరంగా ఉండేటువంటి జీవుడు, చలిస్తా ఉండేటువంటి జీవుడు ఇవన్నీ తను ఉపయోగించుకొని ఇప్పుడు అక్కడికి పోతున్నాడు, ఇవన్నీ చేస్తా ఉన్నాడు.
అవును.
ఇవన్నీ చేసి ఎలా ఇవన్నీ కూడా ఆ దైవానికి తాను చేస్తున్నానని చేస్తున్నాడా, ఇదంతా నీదేని చేస్తున్నాడా?
అవును. అవునైనా.
ఈ సర్వము నువ్వు మొత్తం ఉండేటువంటి భగ అంటే ఈ దేవుడా ఆ దేవత అనేది కాదు, ఒక దైవ రూపం అంతే.
అవును.
మనకి మొత్తానికి తీసుకుంటే ఒక దైవ రూపం.
అవునవునైనా.
అంటే ఇది ఎవరెవరు మనసును బట్టి వాళ్ళు నిర్ణయించుకున్నారు.
అవునైనా.
ఒక మనసుకి ఇష్టపడుతుంది, ఒక మనసుకి ఇష్టపడుతుంది కాబట్టి వారి వారి మనసుకు తగినట్టుగా ఆ రూపాలు ఏర్ప వచ్చినాయి. కానీ మొత్తంగా తీసుకుంటే ఒక దైవ రూపమే.
అవును. అవునవునైనా.
కాబట్టి ఆ దైవ రూపాన్ని నువ్వు మనం ఎలా చేస్తాము అనేది ఇప్పుడు అక్కడ ప్రధానం.
అవునైనా.
ఇవన్నీ నేను చేసేటివన్నీ నావి అని సమర్పిస్తావా?
అవునైనా.
ఇవన్నీ మొత్తం నీదే,
అవును. అవునైనా.
నేను నీ వాడినే, ఈ శరీరము నీదే, నాది కాదు,
అవునైనా.
నా మనసు నీదే, ఈ వస్తువు అంతా కూడా నీదే,
అవునైనా.
నాది ఏమీ లేదని ఆయన ముందర మొత్తంగా సమర్పిస్తామా? ఇదంతా నేను సంపాదించుకునింది, నా మనసు,
అవును. అవును.
నా వస్తువు, నా దేహము
అవునైనా.
సేవ చేస్తా ఉందా?
అవునైనా.
నా వస్తువుని ఇస్తున్నాను, నా వస్తువుని పెడుతున్నాను,
అవునైనా.
నా నేను తెచ్చుకున్న వస్తువులతోనే నేను ఇప్పుడు ఇవన్నీ చేశాను,
అవునైనా.
ఆ ఇప్పుడు ఈ అలంకరణ చేసింది నేనే అని మొత్తంగా మన భావము, మన సంకల్పాలు, మన ఆలోచనలు ఇక్కడ బయటపడతాయి.
అవునైనా. అవునైనా.
ఏమని చేస్తున్నాడు
అవునైనా.
ఇక్కడ? నీదని చేస్తున్నాడా, నాదని చేస్తున్నాడా?
అవును. అవునైనా.
అక్కడ ఆ స్వార్థం ఉందా, అహంకారం ఉందా,
అవునైనా.
పూర్తిగా సేవాభావం ఉందా, నిస్వార్థం ఉందా,
అవునైనా.
అహం బ్రహ్మస్మి అనే స్థితిలో ఉన్నాడా,
అవునైనా.
అహంకారంతో ఉన్నాడా?
అవునైనా.
ఆ ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా స్థిరము అనుకున్నప్పుడు జన్మను పూర్ణం చేసుకున్నవాడే
అవునైనా. అవునైనా.
ఏ జన్మకు వచ్చి ఈ జన్మను, ఈ మానవ జన్మను పూర్ణం చేసుకున్నవాడు
అవునైనా.
అంటే సంపూర్ణం చేసుకున్నటువంటి వాడు.
అవునైనా.
పూర్ణంలో కలిసిపోయింది తన జన్మ,
అవునైనా.
సర్వాంతరామిలో కలిసిపోయింది,
అవునైనా.
పరమాత్మలో ఒకటైపోయింది. అంటే
అవును.
ముందు పూర్ణంలో కలవాలి.
అవునైనా.
ముందు ఇప్పుడు ఈ జీ జీవుడు దేంట్లో కలవాలి? పూర్ణంలో కలవాలి.
అవునైనా.
అపూర్ణంలో కలవాలంటే ఏం చేయాలా? అదే అపూర్ణంలో కలిసేదానికి ఈ జీవుడు ఆత్మ, ఈ జీవాత్మ పరమాత్మ ఒకటి కావాలనుకున్నప్పుడు
అవునైనా. అవును.
ఆ భక్తుడు భగవంతుడు,
అవునైనా.
శిష్యుడు గురువు. అంటే ఇక్కడ ఐక్యం, ఐక్యం అయ్యేది,
అవునైనా. అవునైనా. అవునైనా.
ఐక్యం అయ్యేది మొత్తం చూపిస్తాడు. రెండు ఒకటి అయ్యేది.
అవునైనా.
ఎవరు ఒకటి అవుతారు? ఇక్కడ మొత్తం కనపడతా ఉండేది ఒక స్త్రీ పురుషుడు, తల్లి తండ్రి,
అవును. అవునైనా.
భక్తుడు భగవంతుడు, శిష్యుడు గురువు.
అవునైనా.
వీళ్ళు తప్ప ఇంకెవ్వరు కూడా ఒకటి కాలేదు.
అవునైనా.
వీళ్ళే ఇక్కడ మనకు ఒకటైతేనే ఇంకొకటి అవుతా ఉంది.
అవునైనా.
వీళ్ళు తప్ప ఇంకొక వేరే వాళ్ళు ఒకటైతేనే అక్కడ పూర్ణం అవుతా ఉంది.
అవునైనా.
వీళ్ళకి తప్ప వేరే వాళ్ళకి అవకాశం లేదు.
అవునైనా.
ఇప్పుడు అదే అసలైనటువంటి ఇప్పుడు మనము ఒక
అవునైనా. అవును.
ప్రార్థన చేస్తాము. ఏం చేస్తాము అక్కడ?
అవును.
ఒక పరమ గురువు అన్నవాడు ఎలా ఉన్నాడు?
అవునైనా.
నువ్వు ఇంత సర్వము
అవునైనా.
నీవే, నీవు తప్ప రెండోది లేదు అన్నటువంటి దీన్ని తీసుకుని వచ్చేది ఇప్పుడు గురు ప్రార్థన, గురు శ్లోకం తీసుకుని వచ్చినాము.
అవునైనా.
అంటే మళ్ళీ తర్వాత ఏం చేస్తున్నాము?
అవునైనా.
బ్రహ్మానందము అంటే మళ్ళీ ఇంకొక శ్లోకం ఏం చేసినాము? ఈ బ్రహ్మాండాన్ని గురించి,
అవునైనా.
ఈ యొక్క మొత్తం ప్రకృతిని గురించి, తన గురించి, తను ఉండే స్థితిని,
అవును.
తన ఏ రకంగా ఇప్పుడు ఆనంద స్థితిలో ఉంటాడు,
అవునైనా
నిరంతరము ఎటువంటి దీనిలో ఉన్నాడు. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా అస్థిరముగా ఉండేటువంటి వాడు ఎలా ఉన్నాడు,
అవునైనా
అన్ని ఉన్నా అన్ని లేనివాడుగా ఎలా ఉన్నాడు,
అవునైనా
అన్నిటిలోనూ ఉన్నాడు, అన్ని వస్తువుల్లోనూ ఉన్నాడు, అంతటా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు.
అవునైనా
అటువంటి ఆనంద బ్రహ్మ ఆ పరబ్రహ్మ ఆనందము, పరమానందము, సుఖము కొంత అటువంటి కలిగిన వాడు అని చెప్పని ఇప్పుడు అక్కడ మళ్ళీ ప్రార్థన.
అవునైనా అవునైనా
ఇప్పుడు ఆ శ్లోకము ఈ మొత్తము నీకే అర్పించడానికే ఇప్పుడు నీ పాద కమల సేవ
అవునైనా
మొత్తంగా ఇవిడు అర్పించడము.
అవునైనా
ఈ ఇప్పుడు ఇంకొక గురువు పా పాదుకాస్తం ఉంది కదా,
అవునైనా
శ్రీ సమంచిత వయము అనేది.
అవును అవును అవును
ఇప్పుడు అది ఆ శ్లోకం తీసుకున్నప్పుడు
అవునైనా
ఇది బ్రహ్మాండం దగ్గర నుంచి అంటే సృష్టి దగ్గర నుంచి
అవునైనా
జీవరాశుల దగ్గర నుంచి ఏవేవి ఎలా ఈ జనన మరణాల్లో ఉన్నాయి, ఎలా పుట్టుకలు ఉన్నాయి, ఈ యొక్క సృష్టి స్థితి లయ ఏమిటి, ఈ మొత్తం జరిగేటువంటి పరిణామం ఏంది, అన్నిటిలోనూ నువ్వు ఎలా ఉండవు, నీకు ఎలా అర్పించాలి,
అవునైనా అవునైనా అవునైనా
ఈ సర్వాన్ని తెలియజేసేది ఇప్పుడు అపాదకష్టం. అంటే మొత్తం మొత్తాన్ని తెలియజేసేది పాదుకాస్తం.
అవునైనా
ఈ మొత్తానికి మొత్తం నువ్వు మొత్తం నీదే.
అవునైనా
నీ ఇప్పుడు నీ ఉండేటప్పుడు నీకే తిరిగి అటువంటి స్థితి ఆ అర్పించేస్తాం.
అవునైనా అవునైనా
అదేనైనా ఇప్పుడు అక్కడ ప్రతి ఒక్కటి మొత్తం స్థితిని తెలియజేస్తా ఉంది ఈ బ్రహ్మాండం గురించి అంతా. ఇది సర్వానికి ఆ గురుమయమే అనేది తెలుస్తుంది.
అవునైనా
ఆ ఆ పాదకాసం అంటే మొత్తం తీసుకుని వచ్చి ఇదంతా కూడా పాదాల దగ్గర సమర్పించేదే.
అవునైనా అవునైనా
ఇప్పుడు సంపూర్ణమైనటువంటి ఇప్పుడు ఆ చివరిగా మనము మంగళం చేస్తున్నాం, అంటే పూర్ణం చేసేస్తున్నాం.
అవునైనా అవునైనా
పూర్ణం చేసి అప్పుడు ఈ భక్తుడు భగవంతుడు ఒకటి ఒకటైపోతున్నాడు. ఈ ఈ తల్లి ఆ తండ్రిలో కలిసిపోతుంది. ఇప్పుడు అక్కడ శిష్యుడు గురువులో కలిసిపోతున్నాడు, ఐక్యం అయిపోతుంది మొత్తం. ద్వయం నా అంటే ద్వయం లేకుండా ఏకమైపోతుంది అంతా. ఇప్పుడు రెండు లేదు ఇక్కడ, మళ్ళా స్త్రీ లేదు పురుషుడు లేదు, ఒకటే. భక్తుడు లేదు భగవంతుడు లేదు, ఒకటే. గురువు లేదు శిష్యుడు లేదు, ఒకటే. ఇదే ఈ పూర్ణత్వం పొందడమే అసలైనటువంటి పూజ. పూజ అంటే పూర్ణత్వం పొందినటువంటి జన్మ. సంపూర్ణమైనటువంటి నా జన్మ సార్థకమైంది. ఇటువంటి పూజను నేను చేయాలి, నిరంతరం ఈ పూజ చేయాలి. అంటే దీ మొత్తంలో నేను ఒకడిని, నేను ఈ ఒక్కడు ఆ ఒక్కడిలో కలిసిపోవాలి. నేను వచ్చింది ఒక్కడే. ఈ ఒక్కడు ఏ ఎక్కడికి పోవాలి? పోతే ఇంకా ఆ ఒక్కళ్ళకి వెళ్ళిపోవాలి. కాబట్టి ఎక్కడికి పోవాలి? ఇప్పుడు ఈ జన్మను పూర్ణంలోకి తీసుకుని వెళ్ళిపోవాలి. అంతేగాని మళ్ళీ జనన మరణంలోకి తీసుకురాకూడదు. అందుకు మానవ జన్మ అనేది ఎందుకు ఒక దైవానికి పూజ చేస్తున్నాడు అంటే తాను ఆ దైవంలో కలిసిపోవడానికి. ఇక్కడ ఏదైనా కూడా ప్రతి ఒక్కటి సృష్టి స్థితి లయలో భాగంగానే ఉంది. ఈ పూజ అనేది నేనే సృష్టించుకున్నా, నేనే పరిపాలిస్తా ఉంటా, నేనే లయమైపోతున్నా. ప్రతి ఒక్కటి ఇక్కడ ఏ ఒక్కటి కూడా ఆ ఆడ ముందు ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం, సృష్టించినాం. ఒక అలంకరణ కానీ, ఒక నైవేద్యాలు కానీ, ఒక ఒక శ్లోకాలు కానీ అర్పించడం కానీ, ఈ మొత్తం ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఒక పరిపాలన చేసినాం, సృష్టించినాం అంతా. సృష్టించి అవన్నీ మళ్ళీ పరిపాలన అంటే ఇప్పుడు ప్రార్థన, ఆ నైవేద్యము మొత్తం అయి సమర్పించడము, ఇప్పుడు పూర్తిగా ఆ అంటే టెంకాయ కొట్టి అక్కడ హారతి ఇవ్వడం, మంగళము, ఇదన్నీ కూడా పరిపాలన.
అవునైనా.
ఈ పరిపాలనలో చివరిగా మళ్ళీ అన్నీ కూడా లయమైపోతూ ఉన్నాయి మొత్తం.
అవునైనా.
మొత్తం మళ్ళీ ఎక్కడిదక్కడ క్లీన్ అయిపోయింది మళ్ళీ.
అవునైనా.
అంటే ఏమి అగరబత్తీలు లేవు, కర్పూరం లేదు,
అవునైనా.
కొబ్బరి లేదు, తీర్థం లేదు, అన నైవేద్యాలు లేవు, చేసిన అలంకరణను మళ్ళీ లేవు, తీసేసినాము, మళ్ళీ అన్ని శుభ్రం అయిపోయినాయి,
అవును. అవునైనా.
ఏం లేవు మళ్ళీ.
అవునైనా.
మనమే సృష్టించినాము, మనమే పరిపాలించినాము, మళ్ళీ మనమే లయం చేసేసినాము.
అవునైనా.
ఇవి ఇవెందుకు ఇప్పుడు ఎందుకు సృష్టించినాము, ఎందుకు పరిపాలన చేసినామంటే నన్ను నేను సమర్పించుకోవడానికి.
అవునైనా.
ఇవి ఇప్పుడు ప్రతి ఒక్కటి భగవంతుడికి మనము ఆయన ఇది ఏ ఏ ఒక్కటి తీసుకుని ఆయనదే,
అవునైనా.
ఇది నాది ఏది కాదు ఇక్కడ,
అవునైనా.
ఆయనది ఆయనకి ఎలా ఇవ్వడము.
అవునైనా.
నేను నేర్చుకున్న జ్ఞానం ఏందిరా అనే మానవుడు ఆలోచన చేయాల్సిందంటే జ్ఞానం కలిగిన వాడు
అవునైనా.
ఆయనది ఇంతకాలం ఉపయోగించుకున్నాం, ఆయన వస్తువులు ఇన్ని జన్మాలుగా, ఇన్ని కోట్ల జన్మాలుగా, ఇన్ని రకాలుగా ఉపయోగించుకున్నాం. ఇప్పుడు తిరిగి ఆయన వస్తువు ఆయనకి ఇవ్వడం ఎలా,
అవును. అవునైనా.
ఆయన వస్తువును తిరిగి ఆయనకి ఇవ్వడం ఎలా అనేదే ఇక్కడ ఇది అసలైన పూజ.
అవును. అవునైనా.
ఈ మొత్తము ఏదైనా ఎవరెవరి స్థితికి తగినట్టుగా,
అవునైనా.
ఎవరెవరి స్థితికి తగినట్టుగా వారు సంపూర్ణంగా తాను తనకు తగిన వస్తువును ఆయనకి తిరిగి ఆయనకి ఇవ్వడము,
అవునైనా. అవునైనా.
ఆయన వస్తువును ఆయనకి ఇవ్వడం.
అవునైనా.
ఇప్పుడు ఈ దేహం కూడా ఆయనదే కదా, నాదా? నేను తయారు చేసుకునిందా?
అవునైనా.
నేను తయారు చేస్తే వచ్చే శరీరమేనా ఇదే?
అవునైనా. అవునైనా.
కాబట్టి నాది కాదు.
అవునైనా.
ఈ మొత్తం అమర్చింది, ఇవన్నీ చేసింది మొత్తం ఆయనే. ఆయనది ఇప్పుడు ఆయనది ఆయనకి ఇచ్చేయాలి.
అవునైనా.
ఇంతకాలము ఇది నాది అనుకున్నా, నాది అనుకొని జీవించిన, ఈ దేహమే నాది, నేనే దేహము అనుకొని జీవించిన.
అవునైనా. అవునైనా.
అన్ని నేనే దేహం అనుకున్నప్పుడు ఈ మిగతా అన్ని కూడా నావే అనుకునేసినది. ఇప్పుడు
అవునైనా.
ఈ ధనము నాదే, ఈ మనసు నాదే, అంత నాదే అనుకుని జీవించిన.
అవునైనా.
ఇప్పుడు నాది ఏది కాదు నాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఆ జ్ఞానం ఎందుకు ఇచ్చింది అంటే ఇది ఏది నాది కాదు,
అవునైనా.
ఇది నీది, నీ వస్తువు, పరమాత్మ వస్తువు అని ఇప్పుడు నేను తిరిగి ఆయనకి ఇవ్వడం ఎలా ఇవ్వడం ఎలా అనేది ఈ పూజా క్రమంలో నిరంతరం.
అవునైనా. అవును.
ఎందుకు పూజలు చేసేదంటే నిరంతరం అర్పించడము అర్పించడము అర్పించడం అర్పించడం.
అవును. అవునైనా. అవునైనా.
అంటే ఆయన వస్తువు ఆయనకి ఎలా ఇవ్వడం అంటే ఏ పూజలో అయినా కూడా నాది అనుకుంటామేమో,
అవునైనా.
ఎక్కడ ఫెయిల్ అయిపోతుందో.
అవునైనా.
నేను చేస్తున్నానంటే పాయ మళ్ళీ
అవునైనా.
దేవభావన వచ్చేసింది అక్కడ.
అవునవునైనా. అవునైనా. అదే ఇక్కడ పూజ నేనే చేస్తానంటే అది మళ్ళా మనలో ఈ దేహం భావన అనేది ఉంది. ఈ దేహంలో ఎక్కడో చోట దాగి ఉంది. కాబట్టి సంపూర్ణంగా ఈ తనువు ధనము మనసును నాది కాదు నీది అని సంపూర్ణంగా అర్పించగలిగినప్పుడే ఆ పరమాత్మ కూడా స్వీకరిస్తారు కదా నేను చివరిలో.
అదే ఆ సద్గురుదేవులకి పూజ చేయాలి, భగవంతుడికి పూజ చేయాలి,
అవును. అవునైనా.
భగవంతునికి అర్పించుకోవాలి, భగవంతుడికు సేవ చేయాలి, భగవంతుడికి ఇవన్నీ నైవేద్యంగా పెట్టాలి
అవునైనా. అవునైనా. అవునైనా.
అన్న మాట రావాలి. కానీ
అవునైనా.
నేను భగవంతుడికి పూజ చేయాలి అనేది పోయింది. మళ్ళీ
అవునైనా.
నేను తగిలించుకున్నామంటే ఇక్కడ కంపల్సరీగా వస్తుంది.
అవునైనా. అది నేను చేయాలా, నేను చేస్తున్నాననే భావన మనలో నుంచి తొలగిపోవాలి కదా నేను.
ఆ దేహం ఇస్తేనే కదా ఇప్పుడు నేనే తగిలించుకున్నామా,
అవునైనా. అవునైనా.
అదే కదా ఆడ నిష్కామంగా చేయమంటాడు.
అవునైనా.
ఎటువంటి ఆలోచన, ఎటువంటి సంకల్పము, ఎటువంటి భావము ఏమి ఉండకూడదు ఇప్పుడు ఆడ.
అవును. అవునైనా.
ఏమి లేకుండా తిరిగి ఆయన వస్తువు ఇవ్వడం ఎలా?
అవునైనా.
ఇప్పుడు మీ దగ్గర నేను ఒక వస్తువు తీసుకున్నాను,
అవునైనా.
వస్తువు తిరిగి ఎలా ఇచ్చి ఎలా సైలెంట్గా ఇచ్చేస్తామే కానీ మళ్ళా దాని గురించి ఏదన్నా ఒక భావన పెట్టుకుంటే కూడా పోతుంది కదా.
అవునైనా.
ఎందుకు వచ్చింది ఆ భావన, మళ్ళీ నాదే నా నా అనే భావం ఎక్కడ తగులుకునిందేమో అనేది ఉండకూడదు.
అవునైనా. అవునైనా.
మీ నీవు మీ మీ వస్తువు అనుకున్నాక మీకు నేను ఎలా ఇచ్చేయాలా,
అవును.
దాని మీద ఎటువంటి ఇది అభిమానం కానీ రాగం కానీ ఏది ఉండకూడదు.
ఆ! ఆ!
ఇచ్చిన వస్తువుని ఇచ్చిన మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి.
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు ఆ వస్తువు ఇచ్చేటప్పుడు ఎటువంటి భావన ఉండకూడదు.
అవునైనా.
అది ఇప్పుడు మనం ఇక్కడ నేర్చుకుంటా ఉండేది.
అవునాయన.
పూజ ఎందుకు చేసేదంటే ఆ వస్తువుని తిరిగి ఎలా ఇవ్వడము.
అవునైనా. అవునైనా.
అది నాయన ఇప్పుడు ఒక భక్తుడు, ఒక శిష్యుడు, ఒక తల్లి మొత్తము ఎక్కడ ఎలా లయమయ్యేది మొత్తం పరిస్థితి.
ఆ! అవును.
ఇప్పుడు దానికోసమే ఈ బాహ్య రూపకంగా బాహ్యార్థంగా ఇవన్నీ ఏర్పాటు చేసి ఉండేది.
అవును.
ఇవన్నీ తెలుసుకోవడానికి స్థిరమైంది, చరణం చలనమైంది, అచలమైంది, చలనమైంది,
అవును. అవును. అవునైనా.
భగవంతుడు ఎవరు, భక్తుడు ఎవరు
అవునైనా.
అనేది ఇప్పుడు మొత్తంగా బాహ్యంగా చూసి విచారించి తాను తెలుసుకొని తాను ఇప్పుడు ఈ శరీరంతో ఏం చేయాలి, బాహ్యంగా ఏ కర్మ చేయాలి, ఏ కర్మ చేస్తే నిష్కామంగా మారుతాము,
అవునైనా.
ఏ కర్మ చేస్తే నిష్కామ కర్మగా యోగంగా మారుతుంది,
అవునైనా.
ఏ నిజ కర్మ అయినటువంటిది చేయాలి నేను
అవునైనా.
అనేది ఇక్కడ మానవుడు తెలుసుకోవాల్సింది. ఇప్పుడు మనం చేస్తామండేది ప్రారంభ కర్మలు, మనం చేసుకున్న కర్మలే మనం అనుభవిస్తున్నాము.
అవునైనా. అవునైనా.
దానికి తోడు మళ్ళీ ఆగామి కర్మలు చేస్తున్నాము. అంటే ప్రారంభము ఆగామి కర్మలు ఎక్కడికి తీసుకొని పోతున్నాయి?
అవునైనా.
మళ్ళీ
జన్మ.
సంచిత కర్మలకి తీసుకుని పోతా ఉంది, మళ్ళీ ప్రారంభ కర్మ తీసుకుని వస్తుంది. అంటే ఇది మొత్తం కర్మ చేయడానికే ఉంది కానీ ఎక్కడ కానీ నిష్కామంగా మారడానికి లేదు.
అవును. అవునైనా.
కాబట్టి ఏ కర్మ చేస్తే నిష్కామంగా మారుతుంది? నిజ కర్మ చేస్తేనే నిష్కామంగా మారుతుంది.
అవునైనా.
కాబట్టి మనం చేస్తా ఉండేది ఈ జన్మ ఎత్తుకొని మొత్తము మళ్ళీ జనన మరణాల్లోకి తీసుకుని పోతుంది. కాబట్టి ఆ మళ్ళీ ఇదే కర్మలు చేయడానికి ఆ ఇప్పుడు ఏ కర్మ చేస్తే ఆ కర్మే వస్తుంది.
అవునైనా.
అంటే ఇప్పుడు ఏ పని చేస్తే ఆ పనే వస్తుంది.
అవునైనా.
ఇప్పుడు మనం ఏ పని చేస్తామో తిరిగి ఆ పని చేయడానికి మళ్ళీ వస్తూ ఉండేది మనం.
అవునైనా.
అంటే ఇప్పుడు చేసిన పనికి మళ్ళీ తిరిగి రావడం, మళ్ళీ అదే పని చేయడానికే మనకు జన్మిచ్చింది అని మనం ఆలోచన చేయాల్సింది.
అవునైనా.
అవును.
అంటే ఇప్పుడు ఈ పని చేస్తే మళ్ళీ తిరిగి వచ్చి ఈ పని చేయాలనా?
అవును.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకొక ఇంటికి పోయి వాళ్ళని మాట్లాడి వాళ్ళతో ఇదని వాళ్ళకి ఒక పని చేసేసి
అవునండి. అవును.
వాళ్ళని ఒక అది మంచిగా మాట్లాడతాము, లేదు వాళ్ళ దగ్గర నీళ్లు పొందుతాము, ఆహారం పొందుతాము, మాట్లాడుకుంటాము, బంధం కలుపుకుంటాము, మళ్ళీ వస్తానని చెప్తాము, లేదు ఇంకొకటి ఇంకొకటి ఆడ ఒక విమర్శిస్తాము, లేదు ఇంకొకటి ఆ కలహించుకుంటాము, లేదు సంతోషంగా ఆనందంగా గడుపుతాము.
అవును. అవును. అవును.
ఏదో ఒకటి ఇప్పుడు ఆ ఇంటికి పోయి ఇప్పుడు అవన్నీ చేసి
అవునండి.
అయిపోయింది, వచ్చేసినాము.
అవునండి.
ఇప్పుడు మళ్ళా ఏం అవన్నీ నువ్వే ఆ ఇంటికి పోయినావు, నువ్వే ఇవన్నీ పాల్గొన్నావు, నువ్వే చేసినావు, నువ్వే చూసినావు, నువ్వే మాట్లాడినావు, నువ్వే దానికి భేదాలు వేసినావు, నువ్వే సంకల్పించుకున్నావు, అన్ని నువ్వే చేసినావు.
అవునండి.
అక్కడ ఏమేం చేసినావో
అవునండి.
దాని వలన ఆ బంధాలన్నీ నీకు రిఫ్లెక్ట్ అయినాయి మళ్ళీ.
అవునండి.
వాళ్ళ ద్వారా నువ్వు పొందినావు, నీ ద్వారా వాళ్ళు పొందినారు. ఈడ మీరు అందరూ ఒక ఒకరికొకరు రుణపడిపోయినారు నువ్వు ఆ ఇంటికి పోయి వచ్చిన దానికే.
అవును. ఆ! అవునండి.
కాబట్టి మళ్ళీ రుణపడిన దానికి తిరిగి మళ్ళీ నువ్వు అదే పని చేయాలి పోయి.
అవునండి.
వాళ్ళ దగ్గర నుంచి నువ్వు పొందాలా, నువ్వు నువ్వు వాళ్ళకి ఇవ్వాలా?
అవునండి.